ఏదైతే యాభై రెండో వార్డులో జియాన్ శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి ప్రచారం చేస్తున్నాం. మరి ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో తీసుకెళ్ళి మేము ప్రజలకి చెప్పే ప్రయత్నంలో ప్రజలు ఒకటే చెప్తున్నారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంక్షేమ పథకం పెట్టినా, లేకపోతే ఆరు పెట్టినా, ఏడు పెట్టినా, పది పెట్టినా, ఎన్ని పెట్టినా కూడా నూటికి నూరు శాతం ప్రజలకు అందే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. మరి మేము టీడీపీ కూడా రిలీజ్ చేసింది కదా మేనిఫెస్టో, ఏంటమ్మా మీరు చూసారా అంటే, ఈరోజు ఆ మేనిఫెస్టో అన్నది మాకు తెలియదు, మేనిఫెస్టో చూడవలసిన అవసరం లేదు, చూసినా కూడా ఉపయోగం లేదు. రెండు వేల పద్నాలుగులో మేము చూసాం, ఒకరు ముగ్గురు ఫోటోలు వేసి అటు మోడీ గారి ఫోటో కానీ, ఇటు పవన్ కళ్యాణ్ కానీ, ఇటు చంద్రబాబు నాయుడు ఫోటో వేసుకొని ఆరు వందల అంశాల మీద ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. రిలీజ్ చేసిన తర్వాత కూడా ఒక్క ఒక్క అంశం కూడా పద్నాలుగు నుంచి పదిహేను పంతొమ్మిది వరకు కూడా ఒక్కటి కూడా ఈరోజు ఆయన నెరవేర్చలేని పరిస్థితి. ఈరోజు ఆయన ఆరు వేలు ఇవ్వనియండి, అంతకంటే ఎక్కువ ఇవ్వనియండి, జనాలు మేము నమ్మే పరిస్థితి లేదు. మేము చూడవలసిన అవసరం కూడా లేదు ఆ మేనిఫెస్టో, ఎందుకంటే అవన్నీ బూటకం. ఈరోజు ఒక వియత్నం అయిపోతుంది, ఒక శ్రీలంక అయిపోతుంది. ఈ పథకాలన్నీ ఇవ్వడం వలన ప్రజలందరూ సోమరిపోతులు అయిపోతున్నారు. ఈ విధంగా మాట్లాడిన వ్యక్తులు ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన మేనిఫెస్టో, కొత్త మేనిఫెస్టో, దానికి ఆరింతలు ఆర్థిక భారం మన రాష్ట్రం మీద పడబోతుంది. ఏదైతే టీడీపీ ఇచ్చిన మేనిఫెస్టో, దీన్ని ఏ విధంగా మనం నమ్ముతాం, అటువంటి వ్యక్తులు మేము నమ్మమని చెప్పి ప్రజలు డైరెక్ట్గా చెప్పడం జరుగుతుంది. ఈ మేనిఫెస్టో విషయంలో మటుకు ఎట్టి పరిస్థితులు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
ముఖ్యంగా యువతకి ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇప్పిస్తాను ఇస్తానని చెప్పి చంద్రబాబు అంటున్నారు, దానిపై మీ కామెంట్?
గతంలో కూడా చంద్రబాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పి ప్రచారం చేశారు. ఆ మేనిఫెస్టో కూడా మీరు తీసుకొస్తే చూస్తే మీకు తప్పకుండా ఏదో బాబు వస్తే జాబ్ గ్యారంటీ అని చెప్పి ప్రచారం చేశారు. మరి ఎక్కడైంది? ఇప్పుడు ఇదే వ్యక్తి ఒక్క ఉద్యోగం అయినా వేశారా అని అడుగుతున్నారు. మీరు ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి, రెండు లక్షల మంది వాలంటీర్లని నియమించి లక్ష అరవై వేల మందిని సచివాలయం సిబ్బందిని నియమించి ఈరోజు తప్పు తప్పుడు పని చేస్తున్నారని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద ఒక వ్యాఖ్య, ఒక ఆయన ఒక మాట మాట్లాడడం జరిగింది. మరి అవి ఉద్యోగాలు కావా? ఈరోజు భువనేశ్వరి గారు మన అన్నారు ఐదు కనీసం ఐదు వేల ఉద్యోగాలని ఇచ్చారండి. మరి ఎన్ని మీ భర్త గారే ఈ విధంగా మన స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు అవి ఉద్యోగాలు కావా? అవి ప్రజలకి మేలు జరగటం లేదా? ఇవన్నీ కూడా ఏంటంటే ఎల్లో మీడియా ఏదైతే ఉందో దాన్ని బట్టి ఏదో వాళ్ళు ప్రచారం చేయడం తప్ప ఎట్టి పరిస్థితుల్లో జనాలు నమ్మే పరిస్థితి లేదు. ఈ ఎట్టి పరిస్థితుల్లో జనాలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. ఆయన ఎవరో తెలియలేనప్పుడు, ఆయన ఆయన పాలన తెలియనప్పుడే నూట యాభై ఒక సీట్లు ఇచ్చారు. ఈ రోజు ఆయన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఇదే వార్డు చూసుకుందాం.
డెవలప్మెంట్ యాక్టివిటీస్ రోడ్లు కానీ, కాలువలు కానీ, పార్కులు కానీ పాతిక కోట్ల రూపాయలు ఈరోజు ఈ వార్డులోనే ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే ప్రతి వార్డులో కూడా చేసాం. అలాగే సంక్షేమం వచ్చేసరికి పాతి కోట్ల పైన ఇక్కడ సంక్షేమం ఇవ్వడం జరిగింది. మీకు కావాలంటే వెళ్ళి మీరు జీఎంసీలో రికార్డ్స్ తీసుకోవచ్చు, ఎక్కడైనా తప్పు నన్ను అడగండి. నియోజకవర్గం మొత్తం రెండు వందల పాతిక రెండు కోట్లు ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మరి ఏమైపోయింది అభివృద్ధి అంతా? ఈరోజు జనాలు ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారంటే దానికి కారణం ఇది. రేపు రాబోయే why not one seventy five అన్నది ఎట్టి పరిస్థితుల్లో తప్పకుండా అభివృద్ధి నాకు బాగా నమ్మకం ఉంది. One seventy five one seventy five సీట్లు వచ్చాయి. అలాగే వెస్ట్ నియోజకవర్గంలో నూటికి నూరు శాతం కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ జెండా ఎగరబోతుంది. ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను మంచి మెజార్టీతో గెలబోతున్నాను. అలాగే బొత్స ఝాన్సీ గారు ఎంపీగా కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో ఆవిడ కూడా గెలబోతున్నారు.